Hi friends, welcome back to our channel. ఈరోజైతే నేను మీకు చాలా ఈజీ టిప్ చెప్పబోతున్నాను, అదేదో చూసేయండి. ఇలాంటి బ్యాగ్స్ ఉంటాయి కదండి, ఇలాంటి బ్యాగ్స్ ఉన్నప్పుడు మనము యూజ్ చేయము, ఎందుకంటే దాని మీద నేమ్స్ ఉంటాయి, వర్డ్స్ అవన్నీ ఉంటాయి కదా. ఇలా ఇది వచ్చేసి కోల్గేట్ బ్యాగ్ అండి. అందుకనేసి ఇవి ఎక్కడికైనా తీసుకోవాలంటే కొంచెం షైగా ఫీల్ అవుతాం కదా, అలా ఫీల్ అవ్వాల్సిన పనే లేదు. ఇప్పుడు నేను చూపించే టిప్ వల్ల చూడండి, ఇలా ఇలా ఉన్నవనుకోండి, మీ దగ్గర బ్యాగ్స్ ఉన్నాయనుకోండి, ఇప్పుడు జ్యువెలరీ బ్యాగ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవి పట్టుకునేదానికి అంత బాగుంటాయి. బట్ ఈ జ్యువెలరీ షాప్ అయితే ఆ నేమ్ అదంతా ఉంటుంది, కానీ దాన్ని యూజ్ చేయలేం. బయటికి తీసుకుపోవాలంటే కొంచెం ఫీల్ అవుతాం, అయ్యో ఈ పేరుంది ఎక్కడికైనా తీసుకెళ్తే ఎలా అని. అలా ఫీల్ అవ్వకోకుండా నెయిల్ రిమూవర్ ఉంటుంది కదా, ఆ టిష్యూస్ ఉంటాయి కదా, ఆ టిష్యూస్తో మనం నెయిల్ మీద ఎలా క్లీన్ చేస్తామో అలా ఆ బ్యాగుల మీద కూడా క్లీన్ చేస్తామంటే చాలా క్లీన్గా క్లీన్ అయిపోతాయండి. అసలు అక్కడ అలా రాసున్నారనే ఇది కూడా లేకోకుండా క్లీన్ అయిపోతాయి. కొంతమంది అయితే చూపిస్తూ ఉంటారు కదా, బ్యాగుకి పెయింట్ వేసి ఫ్లవర్స్ వేసి, అంత మనం అందరికీ అంత టాలెంట్ ఉండదు కదా. నాలాంటి టాలెంట్ అయితే అందరికీ ఉంటుందని నేనైతే ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మనము వేయడం కంటే తుడిపేయడంలో ఎక్స్పర్ట్స్ కాబట్టి చెప్తున్నాను. మీరు కూడా నెయిల్ రిమూవర్ తీసుకోవడమా, ఇలా నీట్గా క్లీన్ చేసేసామంటే మనం మంచిగా ఇలాంటి బ్యాగ్స్ యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు పర్సనల్ థింగ్స్ ఎక్కడికైనా వెళ్తున్నాము, పాండ్స్ పౌడరు ఇలాంటివన్నీ పెట్టుకోవాలంటే ఒక బ్యాగ్ లాగా యూజ్ అవుతుందండి. మీరు కూడా ఇప్పుడు మీషోలోనే చూస్తున్నారు కదా, చాలా బ్యాగ్స్ ఇలా పెడుతున్నారు. అలా మీరు కూడా ఇలాంటి బ్యాగ్స్ యూజ్ చేసుకోవచ్చు. అలా మనీ వేస్ట్ చేయకోకుండా మనం ఉన్న బ్యాగులనే ఇలా మంచిగా వాడుకోవచ్చు. ఇంకా జ్యువెలరీ షాప్ బ్యాగ్స్ అయితే ఇంకా కొంచెం పట్టుకునేదానికి వచ్చి ఉంటాయి మంచిగా. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు సింపుల్గా వెళ్ళాలనుకున్నప్పుడు ఇలాంటి బ్యాగ్స్ బాగా పనికొస్తాయండి. నా దగ్గర అయితే ఈ బ్యాగ్ ఉంది, ఇది ఒకటే చూపించాను. మీ దగ్గర ఇంకా బ్యాగ్స్ ఉంటే చూడండి, ఇలా ట్రై చేసి చూడండి. సింపుల్ అండ్ ఈజీ టిప్తో మనం మంచిగా బ్యాగ్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి పర్సనల్ థింగ్స్ కోసం ఒక బ్యాగ్ కొనాలి అనే పని లేకోకుండా మన ఇంట్లో ఉన్న బ్యాగ్స్తోనే మనం మంచిగా యూజ్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఆ బ్యాగ్ని చూడండి ఎలా ఉండేదాన్ని ఎలా చేసేసాను. మీరు కూడా నాలాగా ఇలాంటి బ్యాగ్స్ ఉంటే యూజ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నా టిప్పు మీకు నచ్చినట్లయితే please like, share and comment, subscribe చేయండి. ఇంకా మంచి వీడియోస్.